నిత్య కళ్యాణం పచ్చతోరణంగా విరాజిల్లుతున్న మురమళ్ళ శ్రీ వీరేశ్వర స్వామి వారి ఆలయం ఈ నెల ఎనిమిదవ తేదీ నుంచి ప్రారంభమైన మహాశివరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవోపేతంగా జరుగుతున్నాయి. నాలుగవ రోజు సోమవారం ఉదయం స్వామివారికి పంచామృతాభిషేకాలు, నిత్యాభిషేకాలు, అమ్మవారికి కుంకుమ పూజలు, గోపూజలు నిర్వహించుకున్నారు. సాంస్కృతిక కార్యక్రమాలలో భాగంగా రాజమండ్రి శ్రీ రాజరాజేశ్వరి నృత్య కళాశాల వారిచే నృత్య ప్రదర్శన, అమృత ఆర్కెస్ట్రా కార్యక్రమాలు జరిగాయి. ఆలయ చైర్మన్ పెన్మత్స వాసురాజు, కార్యనిర్వహణాధికారి మాచిరాజు లక్ష్మీనారాయణ ఏర్పాట్లు పర్యవేక్షించారు. మహాశివరాత్రి మహోత్సవాలలో భాగంగా ఆఖరు రోజు పన్నెండవ తేదీ మంగళవారం పవిత్ర వృద్ధ గౌతమి నది వద్ద హంసవాహనంపై తెప్పోత్సవం నిర్వహించనున్నారు. అలాగే పలు సాంస్కృతిక కార్యక్రమాలు పుష్కర్ ఘాట్ వద్ద జరగనున్నట్లు అధికారులు తెలిపారు.